Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ గురించి మీ పర్సన్ ఫీల్ అవుతున్నారా లేదా, ఆలోచిస్తున్నారా లేదా, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి మీ పర్సన్ది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Six of Swords, Four of Cups, Emperor, King of Pentacles, Queen of Swords, the Lovers, Three of Wands, the World card, Nine of Swords, Seven of Pentacles, the Hanged Man, King of Wands, the Fool, Wheel of Fortune, clarification, okay. Seven of Swords, 6, okay. Nine of Swords clarification, Emperor clarification, bottom of the deck the Magician. Two of Wands, Wands energy, మేషం, సింహం, ధనుస్సు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ నెంబర్స్కి వచ్చేసరికి 3 నెంబర్ కనిపిస్తుంది, 6, 2, 4, 1 3 21 10 9 7 10 12 3 5 1 ఈ నెంబర్స్ వాళ్ళైతే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ లెటర్స్కి వచ్చేసరికి పి లెటర్ కనిపిస్తుంది, S, T letter, K letter కనిపిస్తుంది, ఎల్ లెటర్ కనిపిస్తుంది, ఆర్ లెటర్ కనిపిస్తుంది, ఎం లెటర్ కనిపిస్తుంది, వి లెటర్, ఈ లెటర్ కనిపిస్తుంది, పి లెటర్ కనిపిస్తుంది, టీ లెటర్, సి లెటర్ కనిపిస్తుంది, ఎల్ లెటర్ కూడా కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేశారు అనేది అయితే ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఏదైతే మీ ఇద్దరి మధ్యన జరిగిందో అదంతా కూడా ప్రజెంట్ ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది. అది కూడా ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేస్తే మీరు మీ పర్సన్ విషయంలో ఇక్కడ ఈ విధంగా పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని విధంగా మీరైతే మీ పర్సన్ విషయంలో ఉన్నారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్గానే ఉన్నారు మీ విషయంలో. ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి అదే ఆలోచిస్తున్నారు. తన పాస్ట్లో మీ విషయంలో ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా కూడా ఎంత ప్రాక్టికల్గా ఉండి తన కోసం తన స్వార్థం అనేది ఈ వ్యక్తి చూసుకున్నా కూడా ఇక్కడ మీరేంటంటే పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి విషయంలో అన్ని రకాలుగా కూడా మీరు తగ్గి ఉండేవారనమాట. అంటే చాలా ఇన్నోసెంట్ పర్సన్, చాలా సైలెంట్ పర్సన్ మీరు. బట్ మీ పర్సన్ ఏంటంటే ప్రాక్టికల్ పర్సన్. ఇప్పుడు అదే ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవుతున్నారు, నేను పాస్ట్లో నా పర్సన్ని చీట్ చేసి తన రిలేషన్ అనేది ఈ విధంగా స్టక్ చేసి మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి, అంటే కొంతమంది విషయంలో, కొంతమందికి అయితే మీరు కమిట్మెంట్ అడిగినా కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వలేదనమాట. బట్ కొంతమంది విషయంలోకి వచ్చేసరికి కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ అంటే మిమ్మల్ని నమ్మించారు ఈ వ్యక్తి. తర్వాత ఈ వ్యక్తి ఏంటంటే మీరు కమిట్మెంట్ ఎప్పుడైతే అడిగారో మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. దానికే ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే నైన్ ఆఫ్ సోర్స్ అంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే పాస్ట్లో మీ విషయంలో తను ఎటువంటి బిహేవియర్ చేశారో అది తలుచుకుని తను అంత రూడ్గా బిహేవియర్ చేసినా మీరు ఎంత పాజిటివ్గా ఉన్నారో ఈ వ్యక్తి విషయంలో. The magician అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ, అంటే మీకు అబద్ధాలు చెప్తూ ఉన్నా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడు కూడా నమ్మకంతో ఉన్నారనమాట. అంటే తను చీట్ చేయరు. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్, చాలా అమాయకత్వంతో ఉన్న వ్యక్తి అనమాట మీరు. అంటే ఎవరు ఏది చెప్పినా కూడా అది నిజం అని చెప్పి మీరు నమ్ముతారు. అంటే ఇక్కడ మీరు ఎలాంటి వ్యక్తి అలాంటి వాళ్ళే ఎదుటి వాళ్ళు అని మీరు అనుకునే వాళ్ళు అనమాట. అంత అమాయకంగా ఎవరినైనా కూడా నమ్ముతారు, ఎవరి మాటలైనా కూడా వింటారు, వాళ్ళ మాటల్ని నమ్ముతారనమాట. పాస్ట్లో మీరు ఆ విధంగానే ఈ వ్యక్తి విషయంలో మీరు చేశారు. అంటే తను ఎంత మ్యానిపులేట్ చేస్తూ మీకు చీట్ చేస్తున్నా కూడా మీరు ఈ వ్యక్తి మాటల్ని నమ్ముతూ వచ్చారనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటారు, ఎవరి విషయంలో అయినా కూడా మీరు పాజిటివ్గానే ఆలోచిస్తారనమాట. అంటే ఇక్కడ ఏదైనా కూడా చాలా ఫాస్ట్గా ఎమోషనల్ అయిపోతారు మీరు. మీకు స్వార్థం అనేది ఉండదు, ఎవరి బాధ అయినా కూడా మీదే అనే విధంగా మీరు ఫీల్ అవుతారు. ఇలాంటి పర్సన్ అనమాట మీరు. ఇప్పుడు అదే ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ తలుచుకుని గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. Nine of swords. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు కదా, తన పాస్ట్లో ఎంత స్వార్థంగా ఉన్నా మీరు ఎప్పుడైతే ఈ వ్యక్తి విషయంలో ఎటువంటి కల్మషం లేకుండా, అంటే ఈ వ్యక్తి దగ్గర మీరు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పడానికి కూడా ట్రై చేయలేదనమాట. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా, చెప్పవలసిన సిచ్యువేషన్ మీ లైఫ్లో వచ్చినా కూడా మీరు చాలా సఫర్ అయ్యారు ఆ విధంగా తన దగ్గర చెప్పినందుకు అనేది కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీరు చేసే చిన్నిది, అంటే మీ పర్సన్ బాధపడతారేమో అని మీరు ఏదైనా చెప్తే కనుక దానికి కూడా మీరు పాస్ట్లో చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవారు అనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే చాలా పెద్ద పెద్ద విషయాలే మీ దగ్గర అబద్ధాలు చెప్పుకుంటూ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసుకుంటూ వచ్చారు ఈ వ్యక్తి పాస్ట్లోనే. అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ మీకు వాల్యూ ఇవ్వకుండా తనకి అవసరమైన టైంలో మీకు ఆ టైం ఇచ్చి మీతో మాట్లాడడం కానీ, అంటే తనకి బోర్ కొట్టే టైంలో మీతో మాట్లాడడం. మీరు ఈ వ్యక్తి గురించి ఎంత వెయిటింగ్ చేసినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలోనే పెట్టి ఇక్కడ తనైతే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయడం పాస్ట్లో. ఎంపరర్కి క్లారిఫికేషన్ కార్డ్ తీసాను కదా, మనకి త్రీ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే తన ప్రాక్టికల్ మైండ్ సెట్తో తన హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి మిమ్మల్ని ఫాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో పెట్టి వేరే అదర్ పర్సన్స్తో బిజీగా ఉండేవారు అనమాట. అంటే వాళ్ళతో మాట్లాడటం కానీ, వాళ్ళతో డిస్కషన్స్ అంటే ఇక్కడ వాళ్ళని మీట్ అవ్వడం కానీ, ఈ విధంగా అంటే తన ప్రాక్టికల్ మైండ్ సెట్తో తన హ్యాపీనెస్ మాత్రమే ఈ వ్యక్తి పాస్ట్లో కోరుకునేవారు. బట్ ఈ వ్యక్తి గురించి మీరు ఎంత వెయిటింగ్ చేస్తున్నారో అనేది కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకోలేకపోయేవారు అనమాట. అంటే ఇక్కడ మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా, మీ లవ్ని పట్టించుకోకుండా, మీకు వాల్యూ ఇవ్వకుండా, మిమ్మల్ని కేర్ చేయకుండా, మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచేవారు అనేది మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. బట్ అయినప్పటికీ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉండేవారు అనమాట. ఈ వ్యక్తి మీకు వాల్యూ ఇవ్వట్లేదు అని చెప్పి మీకు తెలిసిన, మీరు చాలా సఫర్ అవుతున్నా, చాలా బాధపడుతున్నా ఈ వ్యక్తి రూడ్ బిహేవియర్కి, బట్ మీరు ఈ వ్యక్తిని వదులుకోలేక ఈ వ్యక్తి విషయంలో మీరు ఈ విధంగానే వెయిటింగ్ ఎనర్జీలో ఉండేవారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే తను మాట్లాడితే చాలు, తను మాట్లాడితే మీ లైఫ్లో మీరు ఊహించలేనంత ఆనందంగా ఫీల్ అవ్వడం కానీ, తను మీకోసం టైం తీసుకుంటే చాలు, ఈ విధంగా మీరైతే పాస్ట్లో ఈ వ్యక్తి గురించి ఎదురు చూసారనమాట. దానికే ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకుని గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. అంటే నా హ్యాపీనెస్ అనేది నేను చూసుకున్నాను, బట్ నా పర్సన్ ఎప్పుడు కూడా నా విషయంలో చాలా జెన్యున్గా ఉన్నారు, ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఆలోచించలేదు. అంటే తను ఎటువంటి రూడ్ బిహేవియర్ చేసి ఇక్కడ మీతో ఆర్గ్యుమెంట్ చేసినా కూడా మీ పర్సన్ విషయంలో మీరైతే ఈగో చూపించలేదనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ప్రతి చిన్న విషయానికి తన ఈగో అనేది మీ విషయంలో చూపించేవారు. అంటే మిమ్మల్ని బాధ పెడుతూనే ఉండేవారు అనమాట. ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు మాట్లాడే మాటలు అవ్వచ్చు, మీ బిహేవియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా చాలా అమాయకత్వంతో, కల్మషం లేకుండా ఇన్నోసెంట్ పర్సన్ మీరు. అలాంటి వ్యక్తిని చీటింగ్ చేశాను అని చెప్పి ఇప్పుడు గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చాలా వరకు రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు కూడా మనకి కనిపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ 6 మంత్స్ అవ్వచ్చు, 12 మంత్స్ అవ్వచ్చు, 1 ఇయర్, 2 ఇయర్స్ వీళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో ఇక్కడ మీతో తన అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసి, ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ అడిగారో ఇక్కడ కొంతమంది విషయంలో 10 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయదు అని చెప్పి ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారనమాట. ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇక్కడ వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం, 4 ఆఫ్ కప్స్. అలాగే ఇక్కడ చాలా వరకు మీ పర్సన్కి ఆల్రెడీ ఇక్కడ మ్యారేజ్ అయ్యి, అంటే తన లైఫ్లో ఫ్యామిలీ ఉండి కూడా మీ దగ్గరికి వచ్చి మీకు అబద్ధాలు చెప్పి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం కానీ, సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే చీటింగ్ చేయడం, ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది అయితే ఉన్నారనమాట. అంటే తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా మీ దగ్గరికి వచ్చి ఎవరు లేరు అని చెప్పి మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ మిమ్మల్ని ఎమోషనల్గా తనకి బెండ్ అయ్యే విధంగా చేసి, అంటే తన అవసరాల కోసం మిమ్మల్ని యూజ్ చేసుకోవడం, ఇలాంటిది కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ కొంతమంది విషయంలో. అలాగే కొంతమంది ఏంటంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి ఆల్రెడీ ఆ వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వరు అని చెప్పి ఆ వ్యక్తికి తెలిసినా కూడా మిమ్మల్ని మభ్యపెట్టి మాటలతో చీట్ చేయడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్ పర్సన్, అలాగే ఇక్కడ స్వార్థం, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ the emperor వచ్చింది, కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం చూసుకుంటారు, తన కెరియర్ గురించి ఆలోచించుకుంటారు, తన లైఫ్లో హ్యాపీనెస్ ఉంటే చాలు అని అనుకునే వ్యక్తి అనమాట. ఇక్కడ పూర్తిగా ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి. బట్ మీరేంటంటే అలాంటి వ్యక్తి మీకు ఎక్కువగా వాల్యూ ఇవ్వకపోయినా, మిమ్మల్ని కేర్ చేయకపోయినా కూడా మీరు ఎక్కువగా ఈ వ్యక్తి విషయంలో మీరు డిఫెండ్ అయి ఉన్నారనమాట, ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. బట్ ఏంటంటే మీరు ప్రజెంట్కి వచ్చేసరికి మీరు ఈ వ్యక్తి విషయంలో అన్నీ తెలుసుకున్నారనమాట. పాస్ట్లో మీరు ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో ఎంత సెన్సిటివ్ పర్సన్ అయినప్పటికీ కూడా ప్రజెంట్కి వచ్చేసరికి క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే చాలా స్ట్రాంగ్గా మీరైతే ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి మీరు డిసైడ్ అయ్యారనమాట. అంటే మీ లైఫ్లో మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోవాలి. ఎప్పుడు కూడా అంత ఎమోషనల్గా మీరు డిపెండ్ అయి ఉండకూడదు ఎవరిపైనా కూడా. స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేయాలి. మన స్వార్థం అనేది కూడా మనం చూసుకోవాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఆలోచించుకుని స్ట్రాంగ్గా ఉండడానికి అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా వరకు మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ప్రజెంట్ మీ కెరియర్ గురించి, ఇక్కడ మీ ఫ్యామిలీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారు. ఇక్కడ పాస్ట్లో ఏవైతే ఇక్కడ జరిగాయో మీ రిలేషన్ విషయంలో వాటిని పక్కన పెట్టి, అంటే పూర్తిగా ఎండ్ చేశారు అని నేను చెప్పను, కానీ వాటిల్ని పక్కన పెట్టి కొంతమంది అయితే ఎండ్ చేసేసారనమాట. మీ లైఫ్లో మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, మీ కెరియర్ గ్రోత్ అనేది మీరు చూసుకోవాలి, దానిపై ఫోకస్ చేయాలి. ఈ విధంగా మీరైతే ఆలోచనలు అనేవి చేశారనమాట. చాలా వరకు కొంతమంది అయితే చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు ప్రజెంట్. పాస్ట్లో మీరు ఎంత ఎమోషనల్ అయిపోయిన వ్యక్తి అయినప్పటికీ కూడా, ఎంత ఇన్నోసెంట్ పర్సన్, సైలెంట్ పర్సన్ అనమాట. అంటే మీరు ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించరు, ఎవరినైనా కూడా చాలా ఫాస్ట్గా నమ్మేస్తారు. బట్ ఇప్పుడు ఎవరిని నమ్మవలసి వచ్చినా కూడా చాలా కేర్ఫుల్గా ఉంటున్నారనమాట. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇలాంటివన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రెండ్స్ అయినా, నైబర్స్ అయినా, కొలీగ్స్ అయినా ఎవరైనా కూడా అవ్వచ్చు, మీరు వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంత ఫాస్ట్గా మీరైతే నమ్మట్లేదు, ఎందుకంటే ఫాస్ట్లో మీరు మోసపోయారు కదా. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారనమాట ఇలాంటి విషయాల్లోని. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ ఏంటంటే తన లైఫ్లో ఇక్కడ ఫ్యామిలీ ఉన్నా, రొమాంటిక్ పర్సన్ ఉన్నా, చెప్పాను కదా ఎవరు ఉన్నా కూడా, అంటే మీ రిలేషన్ని బ్రేక్ చేయడానికి కారణం, అలాగే మీకు ఎవరి గురించి అయితే అబద్ధాలు చెప్పారో ఈ వ్యక్తి వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ నైట్ ఆఫ్ ఫ్యాన్స్. ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ ఫాస్ట్లో ఏం చేశారంటే మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ చేయడం, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్. మీరు ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకుని అంటే రిక్వెస్ట్ చేసుకుని బ్రతిమలాడితే మళ్ళీ మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం, అంటే ఒక 10 డేస్ మీతో చాలా ఇష్టంగా ఉన్నట్టు బిహేవియర్ చేయడం, తర్వాత మళ్ళీ స్లో స్లోగా వేరే వాళ్ళకి అట్రాక్షన్ అయిపోవడం, అంటే మిమ్మల్ని కేర్ చేయకపోవడం, ఈ విధంగా చేసేవారనమాట. చాలా వరకు మీరైతే పాస్ట్లో మీ పర్సన్ విషయంలో చాలా ఛాన్సెస్ అనేవి ఇచ్చారు రిలేషన్ విషయంలోని. ఈ వ్యక్తి తనకి నచ్చినప్పుడు మీ దగ్గరికి రావడం, అంటే మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయడం, తనకి నచ్చని టైంలో వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం, ఈ టైప్ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే చాలా వరకు మీ ఎమోషన్స్తో ఈ వ్యక్తి అయితే ఆడుకున్నారు. అందుకే ఇప్పుడైతే మీరు స్ట్రాంగ్గా ఈ విధంగా మారారనమాట. అంటే మిమ్మల్ని పట్టించుకోలేని వాళ్ళు, మీకు కేరింగ్ ఇవ్వలేని వాళ్ళని మీరు పట్టించుకోకూడదు. మీకు మినిమం 80% మిమ్మల్ని కేర్ చేసినా, మీపై లవ్ చూపించినా కూడా మీరు పట్టించుకున్నా పర్వాలేదు, కానీ మీ విషయంలో ఏమీ పట్టించుకోలేని వాళ్ళ కోసం మీరు ఆలోచించకూడదు. ఈ విధంగా అనుకుని మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేశారనమాట. చాలా వరకు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్నారనమాట. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. మీకు చాలా క్లియర్గా అర్థమైందనమాట. మీకు వాల్యూ ఇవ్వలేని వాళ్ళ గురించి మీరు వెయిటింగ్ చేస్తూ, ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ, అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ విధంగా మీరు ఆలోచించుకుని మీ టైంని వేస్ట్ చేసుకుని మీ లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ చేసుకునే కన్నా మీ లైఫ్ గురించి మీరు ఫోకస్ చేసుకుని ఇక్కడ మీ కెరియర్ గురించి ఆలోచించుకుని మళ్ళీ మీ లైఫ్ అనేది కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీరు అనుకున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మళ్ళీ వచ్చినా ఇక్కడ మిమ్మల్ని ఏదో ఒక రకంగా మ్యానిపులేట్ చేస్తారు. దానివల్ల ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన సెకండ్ ఛాన్స్ ఇచ్చినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తారు అనే డౌట్ అనేది మీకు ఉందన్నమాట. అంటే ఈ వ్యక్తిపై మీకు పూర్తి నమ్మకం అనేది పోయింది. అంటే పాస్ట్లో చాలా వరకు ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా ఛాన్సెస్ ఇచ్చారనమాట. అయినా కూడా ఈ వ్యక్తి నిలబెట్టుకోలేదు. తన బుద్ధి ఏంటనేది మీ దగ్గర చూపిస్తూనే వచ్చారనమాట పాస్ట్లోని. ఇప్పుడు అందుకనే ఈ వ్యక్తి ఏంటంటే మీరు చూస్తే స్ట్రాంగ్ అయిపోయారు. మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేదు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు అని చెప్పి ఈ వ్యక్తికి అయితే అర్థమైందనమాట. ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. చాలా వరకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి వ్యాన్స్ వచ్చింది. Knight of wands, king of wands, two of wands, three of wands. అంటే ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తికి మళ్ళీ మీపై లవ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ అట్రాక్షన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి గిల్టీ ఫీలింగ్స్తో ఉన్నారు. అంటే తను చేసిన బిహేవియర్కి తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ మీకు ఈ వ్యక్తి విషయంలో ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ సేమ్ మనకు అదే కార్డు వచ్చింది. ఎమోషనల్గా ఫీల్ అవ్వకుండా ఇక్కడ ఏంటంటే మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే ఉన్నారో ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేకుండా, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేకుండా అయితే ఉన్నారు కదా పాస్ట్లోని. బట్ ప్రజెంట్ మీరు మీ గురించి మీరు ఆలోచించండి, మీ గురించి మీరు ఫోకస్ చేయండి, మీ కెరియర్ గురించి మీరు టైం తీసుకోండి. అంటే మిమ్మల్ని పట్టించుకోలేని వ్యక్తి గురించి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీ లైఫ్లో మీరు ఏదైతే ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారో, మీకున్న విస్ఫుల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరే ఫుల్ఫిల్ చేసుకోండి. సేమ్ మనకి అవే కార్డ్స్ వస్తున్నాయి ఇక్కడ. మనకి యూనివర్స్ సజెషన్స్ కూడా సేమ్ అదే ఇస్తున్నారు. అంటే ఏదైతే పాస్ట్ లైఫ్ ఉందో అదంతా ఎండ్ చేసి ఇక్కడ కొత్తగా మీ లైఫ్ అనేది స్టార్ట్ చేయండి. అంటే మీ ప్రపంచాన్ని మీరు సృష్టించుకోండి. ఎవరి గురించి ఆలోచిస్తూ వాళ్ళ ఆలోచనలో మీరు బందీ అవ్వద్దు. Eight of swords.
మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోండి. మీ కెరియర్లో మీరు బిజీగా ఉండడానికి ట్రై చేయండి. అంటే ఇక్కడ ఏవైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి, అంటే న్యూ ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టండి. ఏవైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. మీ లైఫ్లో ఏదైతే బ్రేక్ అయిపోయిందో, ఎండ్ అయిపోయిందో దాని గురించి మీరు ఆలోచించొద్దు, పట్టించుకోవద్దు. మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మీరు బాధపడద్దు. స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేయండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. చూసారు కదా, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఈ విధంగా ఉండాలి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేని వ్యక్తుల గురించి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, వెయిటింగ్ ఎనర్జీలో ఉండొద్దు. మీ గ్రోత్ గురించి మీరు ఆలోచించుకోండి. మీ లైఫ్లో మీరు ఎక్కడ బ్రేక్ చేయకుండా మీ లైఫ్లో మీరు స్ట్రైట్గా వెళ్ళిపోండి. మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వాళ్ళ గురించి మీరు ఆలోచించొద్దు అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి యాక్షన్ మూమెంట్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు ఉన్నాయి. బట్ మీరేంటంటే ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మళ్ళీ మీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో మళ్ళీ ఆ పాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా ఎమోషనల్ అయిపోకుండా మిమ్మల్ని మీరైతే స్ట్రాంగ్ చేసుకునే ఉండండి. ఆ వ్యక్తి వచ్చినా రాకపోయినా మీరైతే స్ట్రాంగ్ పర్సన్గానే ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అంటే ఎక్కువగా మీరు మీకు ప్రయారిటీ ఇచ్చుకోండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఈ విధంగా యూనివర్స్ అయితే మీకు సజెషన్స్ ఇస్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. అలాగే ఇంకా ఎవరైనా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటే కనుక దాని నుంచి, అంటే పాస్ట్ లైఫ్లో నుంచి బయటకు రాకుండా ఉంటే కనుక మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకునే విధంగా మీరు మారాలి, అంత చేంజెస్ మీ లైఫ్లో రావాలి అని చెప్పి మీరైతే యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని కామెంట్లో రాయండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.